మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం కూచన్పల్లిలో మంజీరా వరద ఉధృతికి పంట పొలాలు నీట మునిగి వరి పంట కుళ్లిపోయింది. కొద్ది రోజులైతే పంట చేతికొస్తుందనే లోపే ఇలా జరిగిందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేలకు వేలు రూపాయలు అప్పులు తీసుకొచ్చి సాగు చేసిన వరి పంట కళ్ల ముందే నీట మునగడంతో తీవ్ర నిరాశలో మునిగిపోయారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
వర్షం బాగా వారం రోజులు బగ్గ కురిసింది. కురిసి సింగూరు గేట్లు ఎత్తేసరికి నేను కౌలు చేస్తున్నా ఒక 6-7 ఎకరాలు, మళ్ళా 3-4 ఎకరాలు మొత్తం పోయింది. పోయి ఇట్లా అయిపోయింది, అంతా మొత్తం మునిగిపోయింది. మాకు ఖర్చు ఎకరానికి అయ్యేది 20 నుంచి 25 వేలు. ఇవన్నీ ఇక మందు సంచులు, కైకిలు అవి ఇవి ఏం కూడా మొత్తం మునిగిపోయింది. ఆ ఉన్నది ఒక 2 ఎకరాలు అంతే. ఇక మాకు ప్రభుత్వం నుంచి ఏమన్నా కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ జర ఏమన్నా సాయం అందిస్తే జర మంచిగా ఉంటుందని. ఓ నెల 25 రోజులు అయితే కటింగ్ అవుతుండే, వచ్చే సమయానికి గిట్లా అయిపోయింది అంతా.
ఈసారి బాగా ఆ సింగూరు డ్యామ్ వలన బాగా నీళ్ళు వచ్చినాయి. నీళ్ళు వచ్చి మా పొలాలన్నీ మునిగిపోయినాయి. ఇక్కడ మేము 4 ఎకరాలు నాటేసాము. 4 ఎకరాలకు 4 ఎకరాలు గుంట భూమి కూడా మిగలకుండా మొత్తం మునిగిపోయింది. దానికి ఏదైనా స్పందించాలని గవర్నమెంట్ గారిని కోరుతున్నాం మేము.
5 ఎకరాలు వేసినాం, కౌలుకి వేసినాం, ఇక అంతా పోయింది. అది ఇక దున్నుడు కేజీలు మందు మాకు మత్తు కైకిలు అన్నీ అయినాయి మాకు. బతకమని వేసినాం కానీ అంతా మునిగిపోయింది. గవర్నమెంట్ మాకు ఏదన్నా ఆదుకోవాలని కోరుకుంటున్నాము.